సీఎం పర్యటన నేపథ్యంలో సభాస్థలి, హెలిప్యాడ్ తదితర ఏర్పాట్లపై రివ్యూ నిర్వహించిన ఎమ్మెల్యే, కలెక్టర్, ఎస్పీ. చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్ల ప్రారంభం కొరకు ఈ నెల ఇరవై ఒకటిన సీఎం రేవంత్ రెడ్డి పర్యటన నేపథ్యంలో సభాస్థలం, హెలిప్యాడ్, వాహనాల పార్కింగ్లపై ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, కలెక్టర్ జితేష్ వి పాటిల్, ఎస్పీ రోహిత్ రాజ్ రివ్యూ నిర్వహించారు. అనంతరం ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారుల ఇళ్లకు, మీటింగ్ స్థలాలను పరిశీలించారు. అధికారులకు తగు సూచనలు చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా సీఎం వస్తున్న నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల పనులు పూర్తి చేయాలని, గృహ ప్రవేశాలు ఉన్న నేపథ్యంలో అన్ని ఇళ్లను పరిశీలించి గృహ ప్రవేశానికి సిద్ధంగా ఉంచాలని సూచించినట్లు తెలిపారు.
ప్రజావాణిది we will put one press notification that అది ఆ, భారీ వర్షాలు కూడా ఉన్నాయి, ఎవరైనా దరఖాస్తు ఇవ్వాలని ఉన్- ఉన్నా కూడా కలెక్టరేట్ లో తీసుకుంటాం, కానీ ప్రజావాణి అయితే అట్లా జరగదు. సో అందరు ఆఫీసర్స్ మీరు పనిలో ఉండాలి. నైన్ ఓ క్లాక్ మళ్ళీ ఇక్కడే కలుస్తాము. Honourable Revenue Minister sir will also come and then you should be ready with plan. Okay, so ఇప్పుడు సార్ మనం ఇది
తర్వాత అప్పుడు వెహికల్ వస్తే ఇక్కడ
ఇక్కడ మనకు రఫ్లీ ఎంత టైం పడుతుంది?
పూర్తి ఒక ఐదు నిమిషాలు ఉంటుంది.
ట్రై చేస్తాను సార్.
వైరింగ్
వైరింగ్ ఆల్రెడీ పెట్టేస్తున్నారు, వచ్చేసి తీసుకొచ్చేసి ఇంకా పెట్టి మనం మేము లోగో కానీ చెప్తే వచ్చేసారు.
లోగో ఏం లేదు.
వైట్ వాష్ చేసాం సార్. ఇప్పుడు మనకి ఏమైనా ఇంద్రమ్మ గారు అన్నారు కదా,
కలర్స్ అంటే అది మన
పైన
అది మన
పారాపిట్
ఇక్కడ
ఎల్లుండి మీటింగ్.
అండ్ అంటే మేము పడేసి పోయాం అట్లా ఉంది. అంటే మేము మీరు మట్టి అడిగారు, ఇది
మొత్తం ఖాళీ అయింది. మన అవన్నీ శుభ్రం చేసలేదు సార్. ఈ- ఈ రౌండ్ చేస్తే సరిపోతుంది.
ప్లేస్లో అది వాడుకోవచ్చు. Because అంతా మనం గ్రావెల్ గ్రావెల్ అంటే దాన్ని మీరు అంతా అయిన తర్వాత రెండు నెలల తర్వాత మీరు బిల్ పట్టుకొని నా దగ్గరికి వస్తారు.
ఇది గ్రావెల్ కంటే గట్టిగా ఉంది సార్.
కాబట్టి అది then.
క్రాసే ఉంది కదా రోడ్ కూడా. ఇప్పుడు నేను ఇక్కడ పెట్టింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది స్టేజ్.
ఇది డి అనుకుందాం. ఇట్లా ఉండాలి కదా ఫార్టీ థౌజండ్. ఇప్పుడు స్టేజ్ పక్కలోకి అక్కడిక్కడ మనం parking everything should be behind stage.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున అశ్వారావుపేట నియోజకవర్గం చండ్రుగొండ మండలం బెండలపాడు గ్రామంలో ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇళ్ల గృహప్రవేశానికి రానున్నారు. దాని సందర్భంగా ఈరోజు మరి హెలిప్యాడ్ ప్రాంతాన్ని పర్యవేక్షించడం జరిగింది. దాంతోపాటుగా ఏదైతే మీటింగ్ స్థలం ఉందో ఆ స్థలాన్ని కూడా పర్యవేక్షించడం జరిగింది. అదేవిధంగా పార్కింగ్ స్థలాలు కూడా ఎక్కడెక్కడ ఉన్నాయో కూడా చెక్ చేయడం జరిగింది. దానిలో భాగంగా గ్రామస్తులందరినీ కూడా ఈరోజు కూర్చొనబెట్టి మరి ఆ రోజు జరిగేటటువంటి ఏదైతే ఈ నెల ఇరవై ఒకటో తారీఖున సీఎం గారు వస్తూ ఉన్నారో దాని ప్రాతిపదికన ఎలాంటి రూపకల్పన చేయాలో వాళ్ళతో కూడా గ్రామస్తులతో కూడా మాట్లాడడం జరిగింది. అదేవిధంగా మరి సీఎం గారు రావడంతోనే మొట్టమొదటిసారిగా హెలిప్యాడ్ దిగిన తర్వాత క్యాన్వాయింగ్లో మొట్టమొదటిగా ఇందిరమ్మ గారికి మొట్టమొదటిగా పూల సమర్పణ, అదేవిధంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి పూల సమర్పణ, తదనంతరం బెండలపాడు వెళ్తారు. అక్కడ గృహప్రవేశం అయిన తదనంతరం మళ్ళీ మీటింగ్ హాల్కి చేరుకుంటారు.
సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి.